శ్రీ గురుభ్యో నమః. అస్మత్ పరమగురుభ్యో నమః. అస్మత్ సర్వగురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. మాతాపితృభ్యో నమః. హరి ఓం. శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమతే విశ్వక్సేనాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమాత్రే నమః. నిన్న మనం చెప్పుకున్నటువంటి శ్లోకంలో సవిత్రేభిర్వాచాం అనేటటువంటి శ్లోకంలో అక్షరమాల యాభై అక్షరాలు, ఆ అక్షరాలకు ఉండేటటువంటి అధిదేవతలు, ఆ అక్షరాలన్నింటినీ చదవడం వల్ల ఏం ప్రయోజనం ఉన్నది అనే దాని గురించి కూడా నిన్న చెప్పుకున్నాం. ఇవాళ ఏమిటంటే ఏంటంటే నిన్న ప్రథమ భాగం అనే దాంట్లో చెప్పుకున్నాము, ప్రథమ కూటమిని అనేది. అదే కయేఈల హ్రీం అనే దాంట్లో కయేఈల అనే దాని గురించి నిన్న నిన్నటి వరకు అయింది. ఇవాళ మధ్యకూట స్వరూపము అని నన్ను అన్నారు. దీంట్లో హసకలహ అనే బీజాక్షరాలతో దానివల్ల ఏమిటి ప్రయోజనం అండి అని నేను నేనంటే కామం, కోరిక అనేది నెరవేరుతుంది అని. ఈ కామరూపాన్ని, కామ పురుషార్థాన్ని ఆశించేవాడు ఏ స్త్రీ వశీకరణకి ఏ విధంగా చేయాలి ఏమిటి అనే దాని గురించి ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్య గారు చెప్పారు. అది ఓన్లీ ఉపాసకులకే జరుగుతుంది తప్ప మామూలుగా మనం చేస్తాము అని అంటే ఇది జరగడం కష్టం. ఈ ఇది చెయ్యాలి అని అంటే అక్షర లక్ష చేయాలి ఒక్కొక్క దానికేను. ఈ మూడు మంత్రాలు మూడు కూటములు అని చెప్పారు. ఇది మధ్య కూటమి. ఈ మూడు కూటముల్లో ఉండేటటువంటి మంత్రాన్ని మనం కూడా అక్షర లక్ష చేసి అమ్మవారికి ధారపోసిన తర్వాతని అప్పుడు అమ్మవారు కరుణిస్తేనే ఏదైనా సరే మనకి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఆ శ్లోకం మధ్యకూట స్వరూపిణి అని అన్నాం కదా, ఈ దీంట్లో ఆ మధ్యకూటంలో ఉండేటటువంటి శ్లోకం గురించి చూద్దాం. తను ఛాయాభిస్తే తరుణతరణి శ్రీ సరణిభిః దివం సర్వాముర్వీం అరుణిమణిమగ్నాం స్మరతి యః భవంత్యస్యత్రస్యత్ వనహరిణ శాలీననయనాః సహోర్వస్యాః వస్యాః కటికటిన గీర్వాణగణికాః. తనుహు ఏ ఉపా యహ ఏ ఉపాసకుడు తరుణ బాలుడైన శ్రీసరణిభిః తరణి సూర్యుని యొక్క శ్రీసరణిభిః కాంతిరీతులను పోలిన కాంతులు కలిగిన కాంతి సౌభాగ్యముతో కలిగి ఉన్న తే నీ యొక్క తనుహు ఛాయాభిః శరీరము యొక్క కాంతుల చేత సర్వాం సమస్తమైన దివం ఆకాశమును ఉర్వీం భూతలమును అరుణి మణిమగ్నాం అరుణవర్ణమునందు మునిగిన దానిగా అని స్మరతి స్మరిస్తున్నాడో అస్య అట్టి ఉపాసకుడికి త్రస్యత్ భయముతో తొట్రుపాటు పడుతున్న వనహరిణ అడవియందలి లేళ్ల యొక్క శాలీన సిగ్గును పొందినటువంటి మిక్కిలి సిగ్గుతో సుందరమైన నయనా కన్నులు గల గీర్వాణ గణికా దేవవేశ్యలు అప్సరసలు ఊర్వశ్యాహ సహా ఊర్వశితో కూడినవారై కతి కతిన ఎందరెందరో వశ్యాహ లొంగినవారు న భవంతి కాకుందురు. అంటే వశమై వారే అగుదురు కానీ వేరొకరు కారు అని శ్లోకంలో చెప్పడం జరిగింది. బాలసూర్యుని లేఖకాం లేతకాంతి రీతులను పోలిన ఎర్రని కాంతిపుంజములతో నిండిన నీ శరీర కాంతుల చేత సమస్త భూమండలమును ఆకాశమును ఎర్రదనములో మునిగిన వానిగా భావించి ఎవడు నిన్ను ధ్యానిస్తున్నాడో ఆ సాధకుడికి భయపడుతున్న అడవిలేళ్ల కన్నుల వంటి బిత్తరి కన్నుల గల అప్సరసలు ఎంతోమంది ఊర్వశితో పాటుగా వశమవుతున్నారు అని ఈ శ్లోకంలో మనకి ఆది శంకరాచార్యులు గారు చెప్పడం అనేది జరిగింది. తను ఛాయాభిస్తే తరుణ తరణిశ్రీ సరణిభిః దివం సర్వాం ఉర్వీం అరుణిమణిమగ్నాం స్మరతి యః భవంత్యస్య త్రస్యత్ వనహరిణ శాలీన నయనాః సహోర్వశ్యాః వశ్యాః కతి కతిన గీర్వాణ గణికాః. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.